హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్త. మనకి telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు 33 జిల్లాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ₹2016, ₹4016 పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు మన telagana రాష్ట్ర ప్రభుత్వం అన్నది తెలుసుకుందాము. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా అంటే జమ కాలేవంటే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో తిరిగి వచ్చేసి మళ్ళీ మనకైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలియజేస్తాను. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత 2 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బులు ఇగిస్తారు ఆగిస్తారు అని ఎప్పటిఎప్పటి నుంచో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఊరట కల్పించే ఒక మంచి శుభవార్త కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే మంచి సమాచారం అయితే విడుదల చేసింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఏదైతే ₹2016 4016 రూపాయలకి, ఈ 4016 రూపాయలని 6016 రూపాయల కొత్త పెన్షన్ల కిందగా మారుస్తూ ఎప్పటి నుంచి telaganaలో కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారు అన్నదానిపై కీలకమైన అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక పూర్తి అప్డేట్స్ వివరాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తుంటే తప్పకుండా ఇలాంటి వీడియోలను అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మందికి వీడియో అనేది వెళ్తుంది కాబట్టి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి telagana రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను మహాలక్ష్మి pathakam కింద మహిళలకు ప్రతి నెల 2500 రూపాయల డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ మంచి అదిరిపోయే శుభవార్త ప్రకటించిన మన telagana రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏడాదికి ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల మహాలక్ష్మి pathakam కింద మహిళలకి 2500 రూపాయల డబ్బులు. అదేవిధంగా ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఇప్పుడు ఉన్నటువంటి 44 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులకు telagana రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే యోచనలో నిధుల సర్దుబాటును, బడ్జెట్ని సమకూర్చేటువంటి బడ్జెట్ని సమకూర్చాలని ఆర్థిక శాఖకి ఇప్పటివరకు ఆదేశాలు జారీ చేసింది. ఇక కొత్త అర్హతల జాబితా కూడా సిద్ధం చేయాలని మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్తో రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా కొత్త పెన్షన్ డబ్బులు ఈ మహాలక్ష్మి pathakam కింద 2500 రూపాయలు మహిళలకు, ఈ రెండు కొత్త పథకాలు మన telagana రాష్ట్ర వ్యాప్తంగా రాబోతున్నటువంటి ఏదైతే నవంబర్ నెల మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహిళలకు మహాలక్ష్మి pathakam డబ్బులు ఈ నెల నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి రిలీజ్ చేసే యోచనలో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఈరోజు అన్ని జిల్లాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు యథావిధిగా అయితే జమ చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంకు అకౌంట్ల ద్వారా ఈరోజు పెన్షన్ డబ్బులు ఆయా జిల్లాలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలను అయితే ఈరోజు విడుదల చేయడం అయితే జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.